ఆస్పరి మండలం అలిగిరి గ్రామంలో మరి హరిగిరి గ్రామ సచివాలయంలో సరివేగా పనిచేస్తున్న నాగేంద్రమ్మ మేడం గారు మరి ఆమె విధులు ముగించుకొని పత్తిపూడికి మీటింగ్కి శనివారం రోజు మీటింగ్కి అటెండ్ కావడంతో వెలుతున్న సందర్భంలోనే చిన్నహుద్ది దగ్గర బైకు స్కిడ్ డైక్ కింద పడడంతో మాకు ఆ విషయం అలిగిరి ప్రధాన కార్యదర్శి అనిమేష్ గారు మాకు తెలియజేయడం జరిగింది ఆ విషయాన్ని ఆ ని ఏపీ డిప్యూటీ సీఎం మరి హాస్పిటల్ జనసేన గ్రూప్ లో ఆ యొక్క పోస్ట్ ని మేము సారు మన హరిమేష్ గారు పోస్ట్ చేశారు దాని విషయం తెలుసుకొని మరి అందరూ మరి ఇక్కడ హలిగేరి ఎంపీటీసీ రామకుల్లా గారు మరి మా జనసేన ప్రధాన కార్యదర్శులు అందరి సహకారంతో మరి ఇలా చేస్తే బాగుంటుంది మేడం ఇలా స్కిప్ అని బామని మరి చాలా మంది మానవత దృక్పథంతో వారి వంతు వారి సహాయాన్ని ప్రతి ఒక్కరు గ్రూప్ లో ఫోన్ పే పోస్ట్ చేసి మాకు గ్రూప్ లో ఫోన్ పే చేసి పోస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఎందుకంటే మానవతం ఇంకా ఇది ఒక నిదర్శనం చెప్పవచ్చు ప్రతి ఒక్కరు కలెక్ట్ చేశాం ఏదో ఒక మన వంతు ఇవ్వాలి మరి మేడం అనుకోకుండా జరగడం చాలా దాదాము మేడం ఇక్కడ చాలా కంటికి దెబ్బతాయి ఇక్కడ గౌరిగోపాల హాస్పిటల్లో కూడా మేడం ట్రీట్మెంట్ తీసుకుంటుంది సర్జరీ కూడా జరిగింది దేవుడు దయవాలమె త్వరగా కోలుకొని మళ్ళీ యధావిధంగా విధులకి హాజరు కావాలని నేను మనస్ఫూర్తిగా మేడంని కోరుకుంటున్నాను భగవంతుని కోరుకుంటున్నాను కావున దయచేసి ఎందుకంటే అనుభవించి సంఘటన జరిగినప్పుడు మనము గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అన్ఎంప్లాయి అయినా మనం మానవ దృక్పంతో ప్రతి ఒక్కరు సహాయం చేస్తే మన వంతు మన సహాయం అని మేము ఆలోచించుకొని ప్రధాన కార్యదర్శులు వీరేష్ కాని హనుమేష్ కాని మాధవ్ గాని మరి వీరబాపురం జనసేన నాయకులు పత్తికొండ జనసేన నాయకులు ఎక్కడో కుబైట్లో ఉన్న వాళ్ళకు కూడా మనం సహాయం చేశారు ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి ఇది మంచి కార్యక్రమం చేశారు ఎంప్లాయ్ అయినా మనకి ఎందుకు మన వంతు మనం సహాయం చేయాలని మరి హనిమేష్ గారు చెప్పడంతో తొందరగా మేము అంతా కనెక్ట్ చేసి దాదాపు ఇరవై తొమ్మిది వేల రూపాయలని మా జనసేన పార్టీ తరపున మేడం గారికి మేము సహాయంగా ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషమైంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి జనసేన ప్రతి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను హన్మేష్ గురించి మాట్లాడుకుని కోరుతున్నాను